ఉగాది అంటే ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైనదిగా ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం అన్నమాట. చైత్రమాస శుక్లపక్షం పాడ్యం రోజున విధాత జగత్తు సృష్టించని నమ్ముతారు కదా. సోమకుడంట వేదాలను తస్కరించి కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది అనేది ఆచరణలోకి వచ్చింది. అయితే దీన్ని అయితే మాత్రం ఎక్కువగా మన తెలుగువారే కాకుండా మరాఠీలు, తమిళులు, మలయాళీలు అలాగే సిక్కులు, బెంగాలీలు కూడా చేసుకుంటారు బాగా. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా ఈ జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది అనమాట. బెల్లం అన్నది ఆనందానికి ప్రతీక, ఉప్పు రుచికి సంకేతం, వేప పువ్వు అన్నది చేదు బాధలను కలిగించే అనుభవాలు, చింతపండు నేర్పుగా వ్యవహరించిన పరిస్థితులు, పచ్చి మామిడి ముక్కలు ఏంటంటే కొత్త సవాళ్ళు అన్నమాట. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఇది అండి ఉగాది పచ్చడి యొక్క వివరణ.